ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ మానవత తెనాలి శాఖ మానవీయ సేవకులుగాను అరుదైన అవార్డు లభించింది. కుమార్ పంప్స్ ఆవరణంలోని సత్సంగ్ హాల్లో మానవత బాధ్యులు ఈ విషయాన్ని వెల్లడించారు. హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఇటీవల జరిగిన సౌత్ ఇండియా సిఎస్ఆర్ సమ్మిట్లో మానవత సంస్థ తెనాలి శాఖకు excellence in social service and humanity promotion అవార్డును బహుకరించారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ చేతుల మీదుగా మానవత తెనాలి శాఖ చైర్మన్ డాక్టర్ కొలసాని రామచంద్, కార్యదర్శి P Venkat, executive president P Vasu ఈ అవార్డును స్వీకరించారు. ఈ సందర్భంగా శనివారం కుమార్ పంప్స్ ఆవరణంలోని సత్సంగ్ హాల్లో విలేకరుల సమావేశంలో మానవత regional chairman Kumar pumps managing director కొత్త సుబ్రహ్మణ్యం సంస్థ బాధ్యుల్ని అభినందించారు. మానవతా సంస్థ చేపడుతున్న సమాజ సేవ కార్యక్రమాలతో పాటు తొంభైళ్లకు పైబడ్డ వృద్ధుల్ని వారి నివాసంలో కలిసి వారి యోగక్షేమాలు తెలుసుకోవటాన్ని, గత ఆహారాలు అలవాట్లను తెలుసుకుంటున్నారు. పది మందికి ఈ వివరాలను పంచుతున్నారు. ఈ మానవీయ కార్యక్రమానికి కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ సమ్మిట్ స్పందించిందని డాక్టర్ రామ్చంద్ తెలిపారు. Award jury director Lahari Ramareddy, C S R summit licensee A Vineel Reddy, ఈ వ్యవస్థాపకుడు రామచంద్రారెడ్డి ఈ అవార్డుకు ఎంపిక చేశారని తెలిపారు. అవార్డు స్వీకరించిన మానవత తెనాలి శాఖను సంస్థ వ్యవస్థాపకుడు రామచంద్రారెడ్డి అభినందించడమే కాకుండా వయోవృద్ధులతో భేటీ కార్యక్రమాన్ని అన్ని చోట్ల ఆరంభించేందుకు కృషి చేస్తామని చెప్పడం గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో మానవతా బాధ్యులు పి వాసు, పి వెంకట్తో పాటుగా ఓంకార్ ప్రసాద్, మొవ్వ సత్యనారాయణ, వేంపటి సత్యనారాయణ, అయినాల మల్లేశ్వరరావు, చదలవాడ సాంబశివరావు, కూరపాటి కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
మానవతా తెనాలి సంస్థ ఒక మంచి గుర్తింపు పొందింది. సౌత్ ఇండియా సిఎస్ఆర్ సమ్మిట్ పోయిన వారంలో హైదరాబాద్ శిల్పకళా వేదికలో జరిగింది. ఈ సమ్మిట్లో తెనాలి మానవత తొంభై సంవత్సరాల పైబడిన పెద్దల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుని, వాళ్ళ ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్ని తెలుసుకుని సమాజానికి తెలియజేసే ప్రయత్నం చేయటం ద్వారా వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఏదైతే గత రెండున్నర సంవత్సరాల నుంచి ఆ పని చేస్తున్నామో తెనాలి మానవత, దానికి గుర్తింపుగా సౌత్ ఇండియా సిఎస్ఆర్ సమ్మిట్లో తెనాలి మానవతకి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డుని హర్యానా ఎక్స్ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారి చేతుల మీదుగా నేను, అలానే ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ వాస్ గారు, సెక్రటరీ వెంకట్ వెళ్ళి ఆ రోజు ఆ రోజు మీద స్టేజ్ మీద తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మొత్తానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ విధమైనటువంటి సిఎస్ఆర్ రెస్ సమిత్ అవార్డు ఒకటి మనకి సౌత్ ఇండియా తరఫున మనకి వచ్చింది. దీన్ని దీని విలువ ఎనలేనిది, గౌరవం గొప్పది. ఇది మా తెనాలి యొక్క మానవతా మా కమిటీ సభ్యులు అందరూ కూడా దీనికి అందరూ అర్హులై ఈ అవార్డు స్వీకరణలో భాగంగా అందరికీ దక్కుతుంది ఆ గౌరవం. అటువంటి కార్యక్రమం చేపట్టినందుకు మా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున సలహా సూచనలు ఇచ్చినటువంటి పాపూరి వెంకట గారికి, మరి ఇటువంటి దీన్ని ఆచరింపజేసినటువంటి మా కమిటీ సీనియర్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.